ఏమ్మా సెంటర్ బాగుంటుందా? హ్యాపీనా మీరు? పదహైదు నుంచి ఇంకా హ్యాపీ కదా. దేనికి టేక్ హోమ్ రేషన్ ఇస్తారు, మీరు రావాల్సిన అవసరం లేదు ఇంకా. మీకు అట్లేయడం మేలా? అట్లేయడం మేలు కదా. మేము కోరుకునేది ఒకటే, మిమ్మల్ని ఆ గుడ్లన్నీ మీ ఇంట్లో అందరికీ పెట్టకుండా మీరు తినాలి. ఎందుకంటే గర్భవతులుగా ఉన్నప్పుడు మీ ఆరోగ్యం ఎంత ముఖ్యమో మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా అంత మంచిగా ఉండాలి. అది పిండం మంచిగా డెవలప్ కావాలి. పిఎం మాతృవందన యోజన అప్లై చేసుకున్నారమ్మా? పిఎం మాతృవందన యోజన చేశారమ్మా? ప్రధానమంత్రి మాతృవందన యోజన ఆశా వర్కర్లు వచ్చేసేది చేస్తున్నారా?
చేస్తాను. చేస్తాను. చేస్తాను
అబ్స్ట్రాక్ట్ వేయాలమ్మా. ఎవరు సూపర్వైజర్? ఏమమ్మా మీ సిగ్నేచరే లేదు.
సార్. నేను రీసెంట్గా
బిఫోర్ that ఎవరమ్మా చూడండి, ఒక్కట్లేదు. May month, June month, July month visit ఒక్కట్లేదు. మీరు చెప్పాలమ్మా సూపర్వైజర్, అబ్స్ట్రాక్ట్ వేయాలమ్మా ఖచ్చితంగా. మూడు ఇచ్చేసారా మీరు ఈ సంవత్సరం?
అవును సార్.
పాలు వచ్చేసాయి. వెరీ గుడ్ తల్లి. హలో
హలో.
అమ్మా, శిరీషానమ్మా.
అవును.
అమ్మా మేము అంగన్వాడీ సెంటర్ నుంచి ఒక సార్ను మాట్లాడుతున్నాను నేను.
చెప్పండి సార్.
బాబునమ్మా, మీ బాబు, బాబు పేరు రామిగండ్ల బాబు.
అవును సార్.
పోయిన నెల ఏమేమి ఇచ్చారమ్మా మన సెంటర్ నుంచి మీకు బాబుకు?
చిన్న బాబుకా పెద్ద బాబుకా సార్?
ఎవరు ఎవరికైనా పర్లేదు.
పాలు, గుడ్లు.
ఎన్ని పాలు ఇచ్చారు?
ఇరవై ఐదు సార్. ఇరవై ఐదు.
గుడ్లు ఇరవై ఐదు ఇచ్చారా? పాలు
పాలు రెండు ప్యాకెట్లు సార్.
ఎన్నిసార్లు అంటే రెండు సార్లు అంటే ఏమేమి?
రెండు రెండు ప్యాకెట్లు ఇచ్చింది సార్.
సరే సరేలే. ఇది మీకు బాలామృతం ఇచ్చారా? పౌడరు పిండి
ఇచ్చింది ఇచ్చింది సార్.
బాగానే ఉంటుందమ్మా ఇక్కడ?
బాగుంది సార్.
నువ్వు గర్భవతిగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేదానివా భోజనానికి?
వచ్చి తింటాను సార్ అక్కడనే.
బాగా పెడతా ఉన్నారు కదమ్మా, మంచి ఆమెనా ఈమె?
బాగా మంచిగా sir.
Very good, very good. మీ పిల్లల్ని ఇక్కడికి పంపి మూడేళ్ళు దాటినాక.
ఇద్దరిని ఆడికాను సార్.
పెద్ద పెద్ద అబ్బాయి వస్తున్నాడు, చిన్న అబ్బాయిని కూడా మీరు ఇక్కడికే పంపించాలా?
Okay sir.
Okay అమ్మా, వెరీ గుడ్ తల్లి. గుడ్డు తిన్నావా? గుడ్డు తిన్నారా? ఏ ఇలేదా నీకు? నీకు ఇలేదా గుడ్డు? ఏమ్మా గుడ్డు పెట్టలేదు ఇంకా?
చెప్పు నాన్న.
వాడు తినలే, వాడు తినలే తినలేదు అంటున్నాడే. ఎన్నున్నాయి బాబు?
ఇరవై పదమూడే ఇచ్చారు చూడండి. యాభై ఎనిమిది గుడ్లు ఎక్స్ట్రా ఉన్నాయా? ఎట్లా వచ్చాయి చెప్పు, రీజన్ చెప్పండి మాకు ఏమన్నా. ఎక్కడ
పోయిన నెల ప్రారంభం.
యాడ్ చేసుకోవాలి కదా మీరు. యాడ్ చేసుకోకపోతే మీరు మీరు అమ్ము మీరు మీరు ఇప్పుడు అమ్మేసుకున్నారు అనుకోండి, లేకపోతే తీసేసుకున్నారు అనుకోండి, ఎట్లా జవాబుదారీ? నూట యాభై ఎనిమిది గుడ్లు మీరు అది కరెక్ట్ కాదు కదమ్మా. సూపర్వైజర్ మీరు చెక్ చేశారమ్మా? నువ్వు ఈరోజు సంతకం పెట్టావు, ఎందుకు పెట్టావు సంతకం?
నేను అది చూడలేదు.
యాజ్ ఏ సూపర్వైజర్ మీరు స్టాక్ మేము చేసిన పని మీరు చేయలేరా? మా వాళ్ళు పది ఐదు నిమిషాలు పది నిమిషాలు చేసేసారు కదా, మీరు చేయొచ్చు కదా అంతా. మీరు సంతకం పెట్టిపోతే ఏంది అర్థం? ఏ మీరేమ ఇదేమన్నా పెండ్లే వచ్చి సంతకం పెట్టిపోవడానికమ్మా? ఖచ్చితంగా మీరు స్టాక్ అంతా రెఫర్ చేసి, మీరు సంతకం అంటే మీనింగ్ ఏందమ్మా? నేను ఈ సెంటర్ని అన్ని పర్యవేక్షించాను, ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్ని కరెక్ట్గా ఉన్నాయి అనేది సంతకానికి. లేదు ఆ సంతకం కింద ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉంటే దాంట్లో రాయాలి, లేదు ఇంకా పెద్ద మేజర్ ఉంటే మెమో ఇవ్వాలి. ఇది ఏదైనా ఒక సిస్టమ్. ఏమ్మా ట్రైనింగ్ ఏమి ఇవ్వలేకుంటే మీటింగ్స్ జరగవా? అదే మీ మీటింగ్సే ట్రైనింగ్. నాకేం ట్రైనింగ్ ఇలా నాలుగు సెంటర్లు తిరిగితే ట్రైనింగ్ వచ్చేసింది, అదే వస్తుంది. ఏంది ఏం చేయాలా ఎట్లా ఎట్లా అని. ఎవరికేం ట్రైనింగ్ ఇయ్యరు. మనం చదువుకునేమే చదువే పెద్ద ట్రైనింగ్. మీరు సెంటర్కి వచ్చిన తర్వాత స్టాక్ రిజిస్టరు, స్టాకు, అటెండెన్స్ మొత్తం ఇవన్నీ మీరు చూసుకొని గతంలో ఎట్లుంది ఏంది ఇవన్నీ కొంచెం క్లియర్గా ఉండాలి. సూపర్వైజర్కు మేము ఆమెకు ఇద్దరికి మెమోలు ఏంటి మేడం, వచ్చి కాపీలు పెట్టండి మాకు. ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తారో అడగండి.